మనతో పాటు మరికొంతమంది gram panchayat నాయకులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా చూస్తారు, ఆరు నెలల నుంచి జీతాలు రావట్లేవని చాలా సమస్యలతో gram panchayat కార్మికులు ఎదుర్కొంటున్నారు అంటున్నారు, ఏం చెప్తారు?
అత్యంత దారుణం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు మేము కాక అధికారంలోకి వచ్చేది ఉంటే gram panchayat కార్మికులకు రెగ్యులర్గా ప్రభుత్వ ఉద్యోగులకు ఏ మాదిరిగానైతే వేతనాలు ఇస్తామో ఒకటో తారీఖు నాడే gram panchayat కార్మికులకు వేతనాలు ఇస్తాం. ఆ వేతనాలు కూడా మేము gram panchayat కార్మికులకు నేరుగా ప్రభుత్వమే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తుంది అని చెప్పేసి ఆనాడు సమ్మె చేస్తున్నటువంటి సమ్మె శిబిరాల వద్దకు వచ్చి ప్రతి మండల కేంద్రాల్లో ఆనాడు ఉన్నటువంటి అధిక అధికార పార్టీకి వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నటువంటి వాళ్ళను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమ్మె దగ్గరికి వచ్చి మద్దతు తెలిపి అనేక మాటలు చెప్పారు. మరి వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి చూస్తే మీరు చెప్పిన మాటలకు ఆచరణలో చాలా దారుణంగా ఉంది. ఇవాళ ఆరు నెలలు ఎనిమిది నెలలు వివిధ జిల్లాల్లో సుమారు తెలంగాణ రాష్ట్రంలో అరవై రెండు వేల మంది gram panchayat కార్మికులు ఆకలితో అలమటిస్తున్న ఈ ప్రభుత్వానికి కనీసం చీమ గుట్టినట్టు కూడా లేకపోవడం అనేది బాధాకరం. అందుకే అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలో కనీసం మా ఆకలి తీర్చండి, మా వేతనాలు ఇవ్వండి, మా పెండింగ్ జీతాలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ gram panchayat కార్మికులు ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ మహాధరణ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
సో ఎట్లా చూస్తారు, గతంలో హామీ ఇచ్చిన నాయకులు ఇప్పుడు కీలక పాత్రలో ఉన్నారు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, మరి అట్లాంటి వాళ్ళని కలిసే ప్రయత్నం చేసిరా? ప్రజాప్రభుత్వం అంటుంది కదా మరి.
ప్రజాప్రభుత్వం మేము మేము సంఖ్యలను దింపేశాం. మా దగ్గరికి సామాన్యుడు రావచ్చు, సాధారణ పౌరుడు వచ్చి చెప్పుకోవచ్చు, ప్రతి సామాన్యుడి బాధను కూడా మేము వినిపి వింటామని చెప్పినటువంటి ప్రజాప్రభుత్వం చెప్పుకునే ఈ ప్రభుత్వం ఆనాడు ఈరోజు గ్రామీణాభివృద్ధి శాఖకు మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, ఈ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మంత్రులందరికీ ఆయా జిల్లాల్లో gram panchayat కార్మికులు యూనియన్ల తరపున మెమోరాండాలు ఇచ్చారు. రాష్ట్ర కేంద్రం నుండి ఇప్పటికే ముఖ్యమంత్రి గారిని కలిసి చెప్పారు, మంత్రి గారికి చెప్పారు. ఇప్పటికీ ఒక ఐదు సార్లు కలిసినప్పటికీ కూడా చేస్తాం చూస్తాం అని చెప్పుడే తప్ప ఆచరణలో మాత్రం gram panchayat కార్మికులకు ఒరగబెట్టింది ఏమి లేదు ఈ ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో. అంటే వాస్తవంగా ఇవాళ మేము gram panchayat కార్మికులు గొంతమ్మ కోరికలు కోరట్లేదు. వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మల్టీపర్పస్ విధానం రద్దు చేయమని కోరుతున్నారు. నువ్వు gram panchayat కార్మికులు వాళ్ళు గతంలో ఏదైతే కేటగిరీ వారిగా పనిచేశారో దానికి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మల్టీపర్పస్ విధానం రద్దు అని చెప్పేసి ప్రభుత్వం ఒక జీవో జారీ చేస్తే సరిపోతుంది. దానికి రూపాయి కూడా ప్రభుత్వ ఖజానాకు ఖర్చు కాదు. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? అలాగే వేతనాలు ఇవాళ పెరిగిన ధరలు సామాన్యుడు ఇవాళ కొనలేని పరిస్థితులలో ధరలు పెరిగినాయి. మరి వీళ్ళ కొంచెమైనా కూడా వేతనాలు పెంచాలనేటువంటి ప్రభుత్వం gram panchayat కార్మికులు చాలి చాలని వేతనాలతోటి ఇవాళ పూటపస్తులు ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ వేతనాలను కూడా పెంచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. వాళ్ళ ఉద్యోగ భద్రత లేదు. ఇవాళ ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉన్నది. కానీ రెగ్యులర్గా ఇచ్చే వేతనాలనైనా కూడా బకాయి వేతనాలను కూడా లేకుండా నెల నెల రెగ్యులర్గా ఇస్తే ఆ కుటుంబాలు జీవనం కొనసాగించే పరిస్థితి ఉంది. కాబట్టి సాధారణమైనటువంటి ఒక ఈ సమస్యలను కూడా పరిష్కరించలేనటువంటి ఒక చిత్తశుద్ధి లేని ప్రభుత్వం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా గ్రామ పంచాయతీ కార్మికులు ఆగ్రహంతో, అసంతృప్తితో, తీవ్రమైనటువంటి నిరసనతో ఉన్నారు. కాబట్టి వీళ్ళ సాధారణమైనటువంటి డిమాండ్లను ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పేసి ఈ గ్రామ పంచాయతీ కార్మికుల మహాధరణకు వచ్చిన గ్రామ పంచాయతీ కార్మికులు ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ ప్రభుత్వం ఈ అట్టడుగు వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, నోరు లేనటువంటి సామాజిక వ్యవస్థకు తరతరాలకు గురవుతున్నటువంటి అట్టడుగు వర్గాలు ఇవాళ కార్మికులు, వాళ్ళను పట్టించుకోవాలి ఈ ప్రభుత్వం.
అంటే ఎక్కువ బడుగు బలహీన వర్గాలు ఉంటాయి.
బడుగు బలహీన వర్గాలు ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు అంటే మేము బడుగు బలహీన వర్గాల కోసమే మేము పనిచేస్తున్నాం అంటున్నారు కదా. బడుగు బలహీన వర్గాలంటే ఇవాళ మీరు గ్రామాలలో మీరు ఏ ప్రభుత్వం ఏ ప్రతి ఇచ్చేటువంటి ప్రతి స్కీమ్, ప్రతి ప్రభుత్వ కార్యక్రమం జయప్రదం కావాలంటే ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు లేకుండా గ్రామాల్లో, మండలాల్లో, రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి పనికి సంబంధించినటువంటి కార్యక్రమం జరగదు. మరి అలాంటి గ్రామ పంచాయతీ కార్మికుల డిమాండ్లను ఈ ప్రభుత్వం పరిష్కరించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల ఆగ్రహానికి గురిగాక తప్పదు. పనులు బంద్ చేసి మొత్తం ఈ ఈ గ్రామ పంచాయతీ కార్మికుల సత్తా చాటడానికి, సమ్మెకు పోవడానికి కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోతే కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సమ్మెకి పోతే గ్రామాల పరిస్థితి ఏందన్న, చాలా ప్రజలు కూడా ఇబ్బంది ప- పడే పరిస్థితి ఉంది.
అందుకే ప్రజలకు ముందే చెప్తా ఉన్నాం, ప్రజలు కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు అండగా నిలబడుతున్నారు. అనేక సందర్భాల్లో సమ్మె చేసినప్పుడు నోరు లేనటువంటి మా కోసం తెల్లారులేస్తే మాకు వాటర్ పెడతారు, నీళ్ళు ఇస్తారు, మా మా పారిశుద్ధ్యం లేకుండా చాలా శుభ్రంగా చేస్తారు. ఇవాళ అంటు రోగాలు వచ్చినా, కరోనా వచ్చినా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మా కోసం పనిచేసే కార్మికులకు ఈ ప్రభుత్వం నెల నెల జీతాలు ఇవ్వాలి. ఇంత అన్యాయమా, ఇంత దుర్మార్గం అని చెప్పేసి ప్రజలు కూడా ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది తప్ప సమ్మెకు పోతే ప్రజల మద్దతు తప్పకుండా ఉంటుంది కార్మికులకు. ప్రజలకు అర్థం చేస్తాం, ప్రజలు కూడా ఈ ప్రభుత్వం మీద గ్రామ పంచాయతీ కార్మికుల మద్దతుగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఫైనల్గా రాష్ట్ర రాష్ట్ర బడ్జెట్లో కూడా ఖజానా లేదు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వడానికి ఇబ్బంది పడతా ఉన్నామంటూ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. ఏం చెప్తారు? ఇంతకుముందు మీరు అన్నట్టుగా మల్టీపర్పస్ విధానానికి ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదంటున్నారు.
ఇవాళ ఇవాళ వీళ్ళు వేలాది రూపాయల ఇవాళ వీళ్ళకి వేతనాలు అడగట్లేదు. వీళ్ళకి ఇచ్చేటువంటిది తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వేతనమే. ఇవాళ ప్రభుత్వాలే చెప్తున్నాయి, ఒక మానవుడు కనీసం ఈ దేశంలో ఉన్న పౌరుడు జీవించాలంటే కనీసం వేతనం నెలకు ఇరవై ఆరు వేలు ఉంటే తప్ప కుటుంబం బతకదు అని చెప్పేసి ప్రభుత్వాలు అంటున్నాయి. ఇవాళ గ్రామ అభివృద్ధికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించారు. మరి ఆ నిధులు కేటాయించిన దాంట్లో స్పష్టమైనటువంటి వైఖరి చెప్పలేదు. ఇవాళ గ్రామీణాభివృద్ధి శాఖ కేటాయించినటువంటి వే వేలాది కోట్ల రూపాయలలో మరి గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచడం కోసం, వాళ్ళకు ఉన్న వేతనాలను రెగ్యులర్గా ఇవ్వడం కోసం ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదు. గ్రామాల అభివృద్ధి అంటే గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచిన తర్వాత మిగతాది ఖర్చు పెట్టొచ్చు. ఆ గ్రామాల కోసం పనిచేసే కార్మికుల పూట వాళ్ళ తిండి తినడం కోసం నువ్వు వేతనాలు పెంచడానికి నువ్వు రిలీజ్ చేసిన బడ్జెట్లో కేటాయించినాక మిగిలిన డబ్బులు అభివృద్ధి కోసం ఖర్చు చేయాలని మేము కోరుతున్నాం.
ఓ.
ఆ రకంగా అయినటువంటి అవకాశాలు ప్రభుత్వాలు తలుచుకుంటే grama panchayat కార్మికులకు వేతనాలు పెంచడం ఒక పెద్ద సమస్య కాదు. ఇది కావాలని చెప్పేసి ప్రభుత్వాలు ఇవాళ మరి వాళ్ళకు సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు పెంచుకుంటారు, ఎమ్మెల్యేల వేతనాలు పెంచుకుంటున్నారు, మంత్రుల వేతనాలు పెంచుకుంటున్నారు. మరి రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంటే మరి మీరు ఎందుకు వేతనాలు తీసుకుంటున్నారు? మీరు వేతనాలు తీసుకోకుండా ప్రజాసేవ చేయొచ్చు కదా. మీరు ఇవాళ మీరు పెద్ద ఎత్తున లక్షల రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఇవాళ కార్మికులు ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అందుకే ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.